అమ్మాయి కలలు. అనగనగా ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి రోజూ ఆవు పాలు పితికి ఊరిలో అమ్మడానికి వెళ్ళేది. వచ్చిన డబ్బులతో రోజులు గడుపుకునేది. ఒకరోజు ఆవు మామూలుగా కన్నా కొంచెం ఎక్కువ పాలు ఇచ్చింది. అది చూసి అమ్మాయి చాలా సంతోషించింది. రోజూ తీసుకువెళ్ళే బిందెకన్నా పెద్ద బిందెలో పాలు నింపుకుని తలపైన పెట్టుకుని ఊరివైపు బయలుదేరింది. దారిలో సంతోషంగా నడుచుకుంటూ ఎన్నో ఊహలు అల్లటం మొదలెట్టింది. ఈ రోజు ఇచ్చినట్టు రోజూ ఆవు పాలు ఇస్తే నాకు రోజూ ఎక్కువ ఆదాయం వస్తుంది. ఆ వచ్చిన అధికపు ఆదాయం నేను ఖర్చు పెట్టకుండా ఒక మూటలో దాచేస్తాను. కొద్ది రోజులకి ఆ మూటలో చాలా డబ్బులు జమవుతాయి. అప్పుడు ఇంకో ఆవుని కొంటాను. అలా అలా కొద్ది రోజులలో నా దగ్గర చాలా ఆవులు ఉంటాయి. అవి చూసుకోటానికి పాలెరాళ్లను పెడతాను. నేను రోజూ ఇలా ఎండలో ఊరికి వెళ్ళే అవసరం ఉండదు. అప్పుడు నేను కూడా తెల్లగా అయిపోతాను. వెళ్ళి ఒక కొత్త పట్టుచీర కొనుక్కుంటాను. కొత్త పట్టుచీరలో నేను చాలా అందంగా కనిపిస్తాను. చీరకు తగ్గట్టు సంతలో గాజులు, గొలుసు కూడా కొనుక్కుంటాను. ఊరిలో ఎవరింట్లో అయినా పెళ్ళైతే ఆ పెళ్లికి చక్కగా తలస్నానం చేసి కొత్త పట్టుచీర కట్టుకుని, నగలు పెట్టుకుని, జడలో పూలు పెట్టుకుని వెళ్తాను. అక్కడ నేను ధగధగా మెరిసిపోతూ చాలా అందంగా కనిపించగానే నాకు చాలా సంబంధాలు చెబుతారు. కానీ నాకు నచ్చిన సంబంధం వచ్చేదాకా నేను ఏదీ ఒప్పుకోను. నచ్చని సంబంధం ఒప్పుకోను అనుకుంటూ ఆ అమ్మాయి గట్టిగా తల అడ్డంగా ఊపింది. తలమీద రోజు మోసేదానికన్నా ఎక్కువ బరువుందన్న విషయం మర్చిపోయింది. ఢడేలుమని బిందె తలనుంచి పడి ముక్కలైపోయింది. పాలన్నీ నేలపాలయ్యాయి. ఆ పాలు అమ్మలేదు, ఎక్కువ డబ్బులు సంపాదించలేదు. ఆవులు కొనలేదు, పాలేరాళ్లని పెట్టుకోలేదు, పట్టుచీర కొనలేదు, గాజులు కొనలేదు. ఊహించినవన్నీ ఊహలోనే ఉండిపోయాయి. పగటి కలలు కనే బదులు చేస్తున్న పని శ్రద్ధగా చేస్తే బాగుండేదని బాధపడుతూ ఆ అమ్మాయి తిరిగి.